ఋషి యొక్క పేరు అంటే ఉదాహరణకి వశిష్ఠ మహర్షిని తీసుకుందాం. ముందు వశిష్ఠ మహర్షి దర్శించినటువంటి మంత్రాలు, ఆ తర్వాత వశిష్ఠుడి యొక్క పిల్లలు ఆయన కుమారులు దర్శించినటువంటి మంత్రాలు, ఆయన భార్య దర్శించిన మంత్రాలు, ఆయన శిష్యులు దర్శించినటువంటి మంత్రాలు, ఆయన యొక్క వంశం వాళ్ళు, ఆయన గోత్రం వాళ్ళు, ఇలా వశిష్ఠుడికి సంబంధించినటువంటి వాళ్ళు దర్శించిన మంత్రాలన్నీ కూడా ఒక వరుసలో పెట్టుకున్నాడు. ఆ తర్వాత ఇంకో మహర్షి, అలా ఋషుల ప్రాతిపదిక అనేది ఒక ప్రాతిపదిక ఉంది ఇక్కడ. ఇక రెండోది ఏమిటి అంటే విషయ ప్రాతిపదిక. ఈ మంత్రము లేదా ఈ సూక్తము దేనికి సంబంధించింది అంటే ధనం కోసం ఉపయోగించే మంత్రాలు కొన్ని, కార్యసాధన కోసం ఉపయోగించే మంత్రాలు కొన్ని, విద్య కోసం ఉపయోగించే మంత్రాలు కొన్ని, శత్రువులను జయించడానికి ఉపయోగించే మంత్రాలు కొన్ని, ఇలా అనేక రకాలైన మంత్రాలు ఉన్నాయి మనకి. అందులో ఉన్న విషయ ప్రాతిపదికగా ఈ మంత్రాలు విభజన చేయటం అనేది ఇంకొక పద్ధతి. ఈ రెండు పద్ధతులు మనకి ప్రముఖంగా కనిపిస్తూ ఉన్నాయి వే వేద విభజనలో. కానీ వ్యాస మహర్షి వచ్చేటప్పటికి ఈ రెండింటిలోనూ ఏదో ఒక పద్ధతే వాడాలి తప్పించి రెండు వాడలేడు కదా, రెండు వాడలేడు. ఆ రోజున ఉన్నది వ్యాసుడు ఒక్కడే. అందుకని ఆయన ఏం చేశాడు, ఋషుల ప్రాతిపదిక అది తీసుకున్నాడు. అంటే ఋషీశ్వర్ల పేర్లను బట్టి ఇందాక మనం చెప్పుకున్నాం, వశిష్ఠుడు అతని వంశం వారు, ఆ తర్వాత భరద్వాజుడు అతని వంశం వారు, అలా ఏదో ఒక వరుస పెట్టుకుని ఆ ఋషుల ప్రాతిపదిక మీద ఈ వేదంలో ఉన్నటువంటి మంత్రాలన్నీ కూడా ఒక వరుసలో కూర్చడం జరిగింది. ఇది వ్యాసుడు చేసినటువంటి పని. అయితే ఈ పద్ధతి అనేది మనకి ఎంత ఉపయుక్తంగా ఉన్నది అనే విషయాన్ని కనుక మనం ఆలోచిస్తే ఇది మనకి పెద్దగా ఉపయోగంగా లేదు. ఒకవేళ వ్యాసుడు కనుక విషయ ప్రాతిపదికను తీసుకొని ఉన్నట్లయితే మనందరికీ కూడా చాలా ఉపయుక్తంగా ఉండేది.